లోక కళ్యాణ అర్థం ఏర్పాటు చేసిన శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి దేవాలయంలో ప్రథమ వార్షికోత్సవ మహోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగిందని ఆర్యవైశ్య మహాసభ వరంగల్ జిల్లా అధ్యక్షులు దుబ్బా శ్రీనివాస్ పేర్కొన్నారు. నగర పరిధి కీర్తినగరలో కళ్యాణ అర్థం గత సంవత్సరం ఏర్పాటు చేసిన శ్రీ కన్యక పరమేశ్వరి మాత దేవాలయం సంవత్సరం జరిగిన సందర్భంగా ప్రథమ వార్షికోత్సవంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు, హోమాలు, యాగాలు నిర్వహించి దేవాలయానికి వచ్చిన భక్తులందరికీ మహా అన్నప్రసాదం నిర్వహించినారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మహాసభ జిల్లా అధ్యక్షులు దుబ్బా శ్రీనివాస్, దేవాలయ కమిటీ సభ్యులు శ్యాంబాబు, భద్రయ్య, మిత్తింటి సురేందర్, బాబురావు, శ్రీనివాస్, రాజేందర్, మణికంఠ, దాచిపల్లి సీతారాం, రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
స్వస్తి శ్రద్ధ నమ ఇతి. అందరూ నమస్కారం చేసుకోండి. తర్వాత మగవారందరూ కూడా ఇలా చెవులు పట్టుకోండి. క్షమామృత స్వాహ. ఓం త్రయంబకం యజామహే జగన్మ భవంధానా మృత్యోర్క్షమామృత స్వాహ. చెప్పుకోండి ఎవరి గోత్రం వారి పేరు.
అందరు కూర్చోండి.
సప్తహోత్రా సప్తరాత్రాయం దత్తయో నీరాపునః స్వాకృతేన ఓం భవ నేత్రత్రయాయ ఓ స్వాహ. వేసిన మంత్రం కూడా మెల్లిగా. ఓం భవ నేత్రత్రయాయ ఓ స్వాహ.
నేత్రత్రయాయ నమః పూర్ణహతముత్తమాంజహోతి.
ఇంకా నాన్న.
లోని కీర్తినగర్ కాలనీలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఈరోజు గత సంవత్సరం క్రితం ఈ అమ్మవారి ఆలయాన్ని ప్రతిష్టాపన చేసుకోవడం అనేది జరిగింది. ఇది అంగరంగ వైభవంగా చేసుకున్న పరిస్థితి కూడా ఈ నగర ప్రజలందరికీ తెలుసు. ఈరోజు మొదటి సంవత్సరం సందర్భంగా వార్షికోత్సవాన్ని ఈరోజు నిర్వహించుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఈ వార్షికోత్సవాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు హోమ కార్యక్రమాలు, కుంకుమ పూజలు, అనేక గణపతి పూజలు, అనేక కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం అన్నదానం చేయడం అనేది జరిగింది. సాయంకాలం శివ కళ్యాణం కూడా ఏర్పాటు చేసుకోవడం అనేది జరుగుతుంది. ఏదేమైనా ఆర్యవైశ్య కులానికి సంబంధించి ఈరోజు సేవా దృక్పథంతో పనిచేసే వాళ్ళని చెప్పేందుకు ఈరోజు నిదర్శనం అని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దాంతోపాటు రేపు రాబో కాలంలో అమ్మవారి టెంపుల్ కూడా అందరూ కూడా దాతలు సహాయ సహకారాలు అందించి ఇలాంటి కార్యక్రమాల్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
వాసవి అమ్మవారి ప్రతిష్టా మహోత్సవం అత్యంత వైభవంగా చేసుకుని ఈరోజు ప్రథమ వార్షికోత్సవ మహోత్సవ కార్యక్రమములు ఈరోజు చక్కగా అంగరంగ వైభవేతంగా శోభాయమానంగా కనుల విందుగా సాక్షాత్తు మన అమ్మవారు వాసవి అమ్మవారి కూర్చుని ఇక్కడ ఉండి ఇటువంటి కార్యక్రమాన్ని చేసుకున్నంత విధంగా ఇక్కడ ఉదయం నుంచి కూడా పూజా కార్యక్రమాలు, అలాగే మధ్యాహ్నం అన్నదాన సంతర్పణ మహోత్సవ కార్యక్రమం సుమారు 10,000 మందితో చక్కగా అన్నదాన సంతర్పణ మహోత్సవ కార్యక్రమాన్ని కూడా చక్కగా ఇక్కడ అత్యంత వైభవంగా చేసుకున్నాం. మరి ఉదయం నుంచి కూడా గణపతి పూజ, పుణ్యాహవాచనం, పంచగవ్యారాధన, అమ్మవారికి విశేష మండపారాధన, మరి ఆడవారిచే సువాసీన్యర్చన ప్రీత శోభన శుద్ధమానస అని చెప్పి మరి స్త్రీమూర్తులచే కుంకుమ పూజ కార్యక్రమం, అలాగే ఇక్కడ ప్రత్యేకంగా యజమానులచే హోమ కార్యక్రమాలు, చండీ హోమం, దుర్గా హోమం, శ్రీ సూక్త హోమం ఇత్యాది హోమ కార్యక్రమములన్నీ కూడా చేసుకుని తదుపరి శాంతి కళ్యాణ మహోత్సవానికి కూడా సిద్ధమవుతున్నాం.